జ్యోతి మహాలక్ష్మి గ్యారంటీల మార్గదర్శకాలు విడుదల. రేషన్ కార్డు ప్రామాణికంగా విద్యుత్, 3 ఏళ్ల సగటుతో గ్యాస్ సిలిండర్.
6 గ్యారంటీల్లో ఒకటైన గృహజ్యోతి పథకం కింద వచ్చే నెల మొదటి వారంలో జీరో బిల్లులు జారీ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఒక ఇంటి కనెక్షన్కు గరిష్టంగా 200 యూనిట్ల వరకు విద్యుత్ను ఉచితంగా ఇస్తామని, అంతకు మించితే పూర్తి బిల్లు చెల్లించాల్సి ఉంటుందని మార్గదర్శకాలతో కూడిన ఉత్తర్వుల్ని ప్రభుత్వం మంగళవారం జారీ చేసింది. దీని ప్రకారం రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటారు. ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఈ పథకాన్ని వర్తింపజేయాలని కోరుతూ దరఖాస్తులు ఇచ్చిన వారిలో ration card, Aadhaar, current connection నంబర్లను తెలిపిన వారే అర్హులుగా ఎంపికవుతారు. అర్హుల్లో 200 యూనిట్ల వరకు కరెంటు వాడుకున్న వారికి విద్యుత్ సిబ్బంది జీరో బిల్లులు జారీ చేస్తారు. ఈ బిల్లుల మొత్తం సొమ్మును 20వ తేదీ కల్లా ప్రభుత్వం రాయితీ పద్దు కింద డిస్కంలకు విడుదల చేస్తుంది. ఇంటి వినియోగానికి మాత్రమే కరెంటు సరఫరా చేస్తున్నందువల్ల ఇతర అవసరాలకు వాడుకుంటే విద్యుత్ చట్టం కింద, ఇండియన్ పీనల్ కోడ్ కింద కేసులు పెట్టి చర్యలు తీసుకుంటామని ఉత్తర్వుల్లో విద్యుత్ శాఖ తెలిపింది. ఇప్పటి వరకు దరఖాస్తు ఇవ్వని వారు తమ కరెంటు కనెక్షన్ ఉన్న ప్రాంతానికి చెందిన ఎంపీడీఓ లేదా మున్సిపల్, జీహెచ్ఎంసీ కార్యాలయాల్లో ఎప్పుడైనా ఇవ్వొచ్చు. వారికి కార్యాలయాల్లో రసీదిస్తారు. దాన్ని సమీపంలోని విద్యుత్ రెవెన్యూ కార్యాలయంలో అందజేయాలి. అనంతరం ఆ దరఖాస్తుదారు ఇంటికి విద్యుత్ సిబ్బంది వెళ్లి రేషన్ కార్డు, ఆధార్ వివరాల్ని తనిఖీ చేస్తారు. అన్ని సక్రమంగా ఉంటే అర్హుల జాబితాలో చేరుస్తారు. ఇది నిరంతర ప్రక్రియ. ఎవరైనా ఆయా కార్యాలయాల్లో దరఖాస్తులు, రసీదులు అందజేయొచ్చు. మార్చిలో 40 లక్షల నుంచి 60 లక్షల వరకు ఇళ్లకు జీరో బిల్లులు రావచ్చని అనధికార అంచనా. వచ్చే నెల 1 నుంచి 20వ తేదీ వరకు జీరో బిల్లులు జారీ అయిన తరువాత మాత్రమే మొదటి నెలలో ఈ పథకం కింద ఎంతమంది అర్హత పొందారన్న లెక్కలు తేలనున్నాయి. మరోవైపు అర్హులైన లబ్ధిదారులు గడిచిన 3 సంవత్సరాల్లో వాడిన గ్యాస్ సిలిండర్ల సగటును పరిగణలోకి తీసుకుని ఆ మేరకు రాయితీ సిలిండర్లు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ పథకం మార్గదర్శకాల్ని ప్రభుత్వం మంగళవారం విడుదల చేసింది. ఈ పథకానికి అర్హతగా 3 ప్రమాణాల్ని నిర్దేశించింది. తెలంగాణలో తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి వారి పేరుతో వినియోగంలో ఉన్న గ్యాస్ కనెక్షన్ ఉండి డిసెంబరు 28 నుంచి జనవరి 6 వరకు జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో సబ్సిడీ సిలిండర్ కోసం దరఖాస్తు చేసిన వారు అర్హులని స్పష్టం చేసింది. వినియోగదారులు తొలుత సిలిండర్కు పూర్తి మొత్తాన్ని చెల్లించాలి. వారికిచ్చే సబ్సిడీకి తగినంత మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ కంపెనీలకు చెల్లిస్తుంది. ఆ రాయితీ మొత్తాన్ని ఆయిల్ కంపెనీలు లబ్ధిదారు బ్యాంకు ఖాతాకు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా అందిస్తారు. ఈ పద్ధతి ప్రస్తుతం పైలట్ విధానంలో అమలవుతోంది. లబ్ధిదారు సిలిండర్కు 500 రూపాయలు మాత్రమే చెల్లించి అందుకునే విధానాన్ని పౌర సరఫరాలు, ఆర్థిక శాఖలు సమీప భవిష్యత్తులో తీసుకొస్తాయని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అర్హులైన లబ్ధిదారులకు 500కు గ్యాస్ సిలిండర్లు అందేలా జిల్లా కలెక్టర్లు క్షేత్రస్థాయి అధికారులకు ఆదేశాలివ్వాలని పౌర సరఫరాల శాఖ స్పష్టం చేసింది. ఈ పథకం అమలు ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాల్ని కలెక్టర్లు పర్యవేక్షించాలని తెలిపింది. ఈ పథకానికి దరఖాస్తు చేయడం, సమాచారం అప్డేషన్, ధృవీకరణకు వచ్చేవారికి కౌంటర్లు ఏర్పాటు చేయాలని సూచించింది.